పార్లమెంటు శీతాకాల సమావేశాలు డిసెంబర్ ఒకటి నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరగనున్నాయి. రేపు ఉదయం పదకొండు గంటలకు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించనున్నారు. సోమవారం నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో కీలకమైన పది బిల్లులను సభ ముందుకు తీసుకురానున్నారు. ఈ బిల్లులను ఒకసారి పరిశీలిస్తే ముఖ్యంగా the Atomic Energy Bill, Security Markets Code Bill, జాతీయ రహదారుల సవరణ చట్టం, ఆర్బిట్రేషన్ కన్సిలియేషన్ సవరణ బిల్లు, ఇన్సూరెన్స్ సవరణ బిల్లు, ఇన్సాల్వెన్సీ దివాలా కోడ్ సవరణ బిల్లు, కార్పొరేట్ చట్ట సవరణ bill, the Higher Education Commission of India bill, the Manipur Goods and Services Tax సవరణ బిల్లు, జన్ విశ్వాస్ సవరణ బిల్లు ఇవన్నీ రెండు వేల ఇరవై ఇరవై ఐదు పేరుతో పార్లమెంటు ముందుకు రానున్నాయి. Securities and Exchange Board of India చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు, డిపాజిటరీస్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు, సెక్యూరిటీస్ కాంట్రాక్ట్ నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరును విలీనం చేస్తూ సెక్యూరిటీస్ మార్కెట్ కోడ్ బిల్లును ప్రభుత్వం తీసుకురానుంది. జాతీయ రహదారుల విస్తరణ, పొడిగింపుల కోసం అవసరమైన భూసేకరణ ప్రక్రియ వేగంగా, పారదర్శకంగా జరిగేందుకు వీలుగా నేషనల్ హైవే సవరణ బిల్లును కూడా కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు ముందుకు తెస్తోంది. చేయని తప్పులకు కంపెనీ డైరెక్టర్లు బాధ్యులు అవుతున్నందున అవాంఛనీయ దర్యాప్తు, విచారణల నుంచి రక్షణ కల్పించేందుకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆర్బిట్రేషన్, కన్సిలియేషన్ చట్ట సవరణకు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టనున్నారు. The Higher Education Commission of India బిల్లుతో ఏకీకృత ఉన్నత విద్యా కమిషన్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం కొత్త బిల్లును ప్రతిపాదించనుంది. కాగా చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతాన్ని రాజ్యాంగంలోని రెండు వందల నలభైవ అధికరణ పరిధిలోకి తెచ్చేందుకు ఉద్దేశించిన బిల్లును ఈ పార్లమెంటు సమావేశాలలో ప్రవేశపెట్టడం లేదని అధికార వర్గాలు తెలియజేశాయి. ఈ పార్లమెంటు సమావేశాల్లో ఢిల్లీలో కాలుష్య నివారణ, ఓటర్ల ప్రత్యేక సవరణ, ఆదాని అంశం ప్రముఖంగా చర్చకు తెచ్చేందుకు ప్రతిపక్ష పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఈ పార్లమెంటు సమావేశాల్లో అణు బిల్లులో పా ప్రైవేటు వ్యక్తులను అనుమతించేందుకు కేంద్ర ప్రభుత్వం తేనున్న బిల్లు అత్యంత ప్రతిష్టాత్మకం కానుంది.